హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. Welcome to my channel Deepthi Foods. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు లంచ్లోకి రెసిపీ ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. ఏం ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నానంటే కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. అది ఏం కర్రీ అంటే బెండకాయతోని పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపించేస్తానండి. మరి చూసేస్తారా? మరి వచ్చేయండి. ఇప్పటికే చాలా చాలా లేట్ అయిపోయింది. మీకు ఈ ప్రాసెస్ నచ్చిందా లేదా కూడా చెప్పండి. వీడియో మొత్తం చూసి ఎలా ఉంది, నచ్చిందా లేదా కూడా చెప్పండి. దాంతోపాటు ఈ వీడియో చూ కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ Deepthi Foods. ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక బౌల్ తీసుకొని బెండకాయను బాగా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకొని ఇప్పుడు కట్ చేసుకుంటాను. బెండకాయల్ని ఈ సైజులో కట్ చేసుకుంటే మనం ఉడికిన తర్వాత కూడా చాలా బాగుంటుందండి. మరీ పెద్ద సైజు అయినా బాగోదు, అలా మరి చిన్న సైజు అయినా బాగోదు. మీడియం సైజులో కట్ చేసుకుంటున్నాను. ఇంతకీ మీకు బెండకాయ పులుసు అంటే ఇష్టమో లేదో కామెంట్లో చెప్పేయండి. చాలా రకాల పులుసులు ఉన్నాయి కదండి. చికెన్ అదే చికెన్ పులుసు, తర్వాత మటన్ పులుసు కూడా పెట్టుకుంటారు, ఇంకా ఎగ్ పులుసు, చేపల పులుసు, ఇంకా చాలా రకాలు ఉంటాయి కదా. మీరు ఏ పులుసు అంటే మీకు ఇష్టమో, ఏ పులుసు ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారో కామెంట్లో చెప్పండి. కొంచెం ముదరగా ఉన్నవైతే మాత్రం వద్దు, కట్ చేసుకోవట్లేదు. కొంచెం లైట్గా లేతగా ఉన్నవే టేస్టీగా ఉంటాయండి. ముదరవైతే మనం తినడానికి అసలేం బాగోదు. ఈ విధంగా అన్ని బెండకాయల్ని కట్ చేసాక బెండకాయ ముక్కల్ని బాగా కట్ చేసేసానండి. కట్ చేసేసి దీన్ని ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను. పులుసులోకి చింతపండు అయితే ఖచ్చితంగా ఉండాలి కదండి. అందుకని కొంచెం చింతపండుని నానబెట్టుకుంటున్నాను. ఏంటి ఇంత కొంచెం చింతపండు నానబెట్టాను అనుకుంటున్నారా? దానికి కూడా రీజన్ ఉందండి. నేను ఇందులోనే టమాటా యాడ్ చేస్తున్నాను. మరి ఒక కళాయి పెట్టుకున్నానండి. అది హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది, కొంచెం లైట్గా ఎక్కిందండి. ఇందులోన కట్ చేసుకున్న బెండకాయలు వేసుకున్నాను. వేసుకొని కొంచెం పైకి కిందకి మిక్స్ చేసుకుంటున్నానండి. మిక్స్ చేసి మూత పెట్టేశాను. ఇది ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఇది ఇలా ఉడుకుతుంటుంది. లోపల ఇది ఉడుకుతున్న లోపల మీడియం సైజు రెండు ఆనియన్స్, చిన్న ముక్క అల్లం, తర్వాత వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసి వచ్చి మీకు చూపిస్తానండి. గ్రైండ్ చేసేసాను. దీన్ని ఒక పక్కన పెట్టేస్తానండి. బెండకాయలు ఎంతవరకు ఉడికాయో చూద్దాం. ఇంకో టూ మినిట్స్ పాటు మగ్గాలండి. బాగా మగ్గినంత వరకు ఇలానే ఉంచుతాను. కొంచెం సాఫ్ట్ అయ్యాయండి. ఇప్పుడు ఈ టైంలోన మనం ఉప్పు కారాలు వేసుకుందాం. మనం మళ్ళీ పులుసులో కూడా ఉప్పు కారాలు వేస్తాం కాబట్టి చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం ఉప్పు కారం యాడ్ చేశానండి. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఫస్ట్ మొదట్లోనే ఎక్కువ బెండకాయలాగా కనిపించింది. ఉడికిన తర్వాత కొంచెం దగ్గరికి అయిపోయి చిన్న చిన్నగా అయిపోయి కదండి, కొంచెంలా కనిపిస్తుంది. ఇంకో వన్ మినిట్ టూ మినిట్స్ ఉప్పు కారాలు బెండకాయ ముక్కలకి బాగా పట్టినంత వరకు ఫ్రై చేసుకుని ఉంటానండి. ఆ తర్వాత ఎక్కువగా ఉడకాల్సిన అవసరం అయితే లేదండి. మళ్ళీ పులుసులో వేస్తాం కదా, అప్పుడు ఉడుకుతాయి. అందుకే లైట్గా ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు తీసేసి ఈ బౌల్లోకి వేసుకుందాం. బెండకాయ ముక్కలు అయితే బౌల్లోకి తీసేసానండి. దీన్ని ఒక పక్కన పెట్టేశాను. ఆ తర్వాత అదే బ అదే కళాయిలోకి మరి కొంచెం ఆయిల్ యాడ్ చేసి వేసానండి. ఇప్పుడు మనం తాలింపుకి ప్రిపేర్ చేసుకుంటున్నాము. నేను పులుసుల్లోన ఆవాలైతే వేయనండి, నేను కొంచెం మెంతులు వేస్తానండి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం మినపప్పు వేస్తానండి. వేసి బాగా ఫ్రై అవ్వాలి ఇవి.
ఆ తర్వాత ఒక మీడియం సైజ్ మూడు ఆనియన్స్, ఒక మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కట్ చేసి ఒక పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఫస్ట్ మొదటిగా పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఆనియన్స్ కూడా వేసేసానండి. వేసేసి మూత పెట్టేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుతున్నాను. సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ చేసిన ఆనియన్, అల్లము, వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేస్తున్నానండి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చి వాసన పోయినంత వరకు ఇలానే ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ వేసేస్తున్నాను. పులుసుకి ఎంత సాల్ట్ అవసరం అవుతుందో అంత సాల్ట్ వేస్తున్నాను. తర్వాత కారం కూడా ఇప్పుడే వేస్తున్నానండి. పసుపు వేస్తున్నాను. తర్వాత ధనియాల పౌడర్ పౌడర్ అండి వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. మిక్స్ చేసి మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. టమాటీలు తీసుకున్నాను. ఇవి బాగా వాష్ చేసుకుని మిక్సీ చేసి పేస్ట్ ప్రిపేర్ చేస్తానండి. పేస్ట్ ప్రిపేర్ అయిపోయింది. అన్నీ అలా ఒక పక్కన పెట్టేసి దీన్ని మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ప్యూరీ వేసేస్తున్నానండి. ఇప్పుడు టమాటీ పేస్ట్ వేసేసాను కదండి, ఇది బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకున్నాను. టమాటీలు పచ్చివాసన పోయినంత వరకు బాగా ఉడికించుకోవాలండి. సిమ్లోనే ఉంచాను, అది బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత బాగా ఉడికిందండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ యాడ్ చేశాను. వేసి ఇందులో మిక్స్ చేస్తున్నానండి.
ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేశానండి. అది బాగా కెరలాలి. అది కెరిలేంత వరకు అలానే ఉంచుతానండి. బాగా ఉడికింది చూసారా, గ్రేవీ ఎలా వచ్చిందో తుల్లుతుంది. అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఇప్పుడు చింతపండు రసం కూడా తీసేసాను. ఇప్పుడు ఇందులో యాడ్ చేసేస్తాను. యాడ్ చేసాను. దీన్ని బాగా మిక్స్ చేస్తున్నానండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా కెరులుతున్నప్పుడు ఇంకా బాగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టేశాను. అది బాగా కెరిలినంత వరకు ఇలానే ఉంచుతానండి. బాగా కెరులుతుంది కదండి. ఇప్పుడు ఇదే టైంలోనూ ఫ్రై చేసిన బెండకాయలు ఉన్నాయి కదా, ఈ ముక్కలను ఇందులో వేసేసుకుంటామండి. మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేసానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకుంటున్నాను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అండి. ఆ తర్వాత ఇప్పుడు బాగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం పులుపు ఎక్కువయ్యింది. పులుపు ఎక్కువైపోయినా అవ్వకపోయినా కొంచెం బెల్లం వేసుకున్నాం అనుకోండి, అది టేస్ట్ మరింత ఎక్కువ అవుతుంది అన్నమాట. అందుకని కొంచెం బెల్లం వేసుకున్నాను. అది బాగా కరగాలి కదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. కట్ చేసిన క్లీన్ చేసి కట్ చేసిన కొత్తిమీరని వేస్తున్నాను. బాగా మిక్స్ చేస్తున్నానండి. మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకుంటున్నానండి. రెడీ అయిపోయిందండి. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసానండి. చూసారా, చాలా బాగా ఉంది. ఇప్పుడు ఇలా వేడి మీద తినడం కన్నా చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుంది. పులుపు గట్ట అంతా సెట్ అయిపోద్ది మనకి. కాకపోతే ఇప్పుడు లంచ్ టైంకి ప్రిపేర్ చేసేసాను కదా, లంచ్ టైం దగ్గరలో చేశాను కదా, ఇప్పుడు వేడివేడిగానే తినేస్తామండి.
చూసారా అండి బెండకాయ పులుసు నా స్టైల్లో ఎలా ఉందో కామెంట్ చెప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ ప్రాసెస్లో మీకు నచ్చిందా లేదా అనేది కూడా చెప్పండి. నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇంతేనండి వీడియో.